మిత్రులారా నమస్కారం. పట్టుదలకు ఓపికకు నిలువత్తు నిలువెత్తు నిదర్శనం ఈయన స్టోరీ. ఈయన స్టోరీ చాలామందికి మీకు ఉపయోగపడుతుంది. ఈయన మీ అందరికీ సుపరిచితుడే. అలాంటి వ్యక్తి గురించి ఈరోజు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈరోజు ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. పట్టుదలతో ఉంటే, ఓపికతో ఉంటే విజయాన్ని ఎలా సాధించవచ్చు, ఎలాంటి అవమానాలు ఎదురైనా, ఎలాంటి విమర్శలకు లోనైనా కూడా విజయాన్ని సాధించాలని తపన కనుక ఉంటే ఖచ్చితంగా విజయం సాధించవచ్చు అనేది ఈయన స్టోరీ మీకు చెప్తుంది. My dear friends, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. ఓకే, అయితే ఈరోజు మనం ఆ వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అంటే ఓపికకు పట్టుదలకు నిలువెత్తు నిదర్శనం my dear friends. ఆయన ఒక శక్తి, ఒక ప్రేరణ, ఒక అద్భుతం. ఇండియన్ సినిమా చరిత్రలోనే తనకంటూ ఒక అధ్యాయాన్ని లిఖించుకున్న మహానాయకుడు, లెజెండరీ యాక్టర్. అతను ఎవరో కాదు my dear friends, Shri Amitabh Bachchan. Yes, Amitabh Bachchan జీవితం గురించి, ఆయన కెరీర్ కేవలం ఆయన కేవలం ఆయన యొక్క జీవితం గురించి, ఆయన యొక్క కెరీర్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆయన సక్సెస్ స్టోరీ ఎలా వచ్చింది, ఆయన సక్సెస్కి ముందు ఎలాంటి జీవితాన్ని అనుభవించాడో ఆయన మొత్తం ఈ ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను my dear friend. Okay, Amitabh బచ్చన్ది ఒక సక్సెస్ స్టోరీ కాదు my dear friend. అది అంతులేని ఓపికకు, తిరుగులేని పట్టుదలకు, ఎప్పటికీ వదులుకోలేని ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు నిదర్శనం my dear friends. Okay, Amitabh Bachchan జీవితం ఎందరికో స్ఫూర్తినిస్తుంది. ఎందుకంటే ఆయన జీవితం రాత్రికి రాత్రి రాలేదు, అది ఎన్నో కష్టాలు, అవమానాలు, వైఫల్యాల నుంచి పుట్టింది my dear friends. ప్రారంభం రోజులు చూసినట్టయితే పోరాట తిరస్కరణలు చాలా చాలా ఎదుర్కొన్నాడు అమితాబ్ బచ్చన్. ఆయన ఒక కవి కొడుకు, ఆయనకు నటుడిగా మారాలని కలలు కన్నాడు. కానీ ఆయన ప్రయాణం అంత సులువు కాలేదు. తిరస్కరణలు ఎదుర్కొన్నాడు. మొదట్లో ఆయన గంభీరమైన గొంతు గొంతును రేడియోకి పనికి రాదన్నాడు. ఆయన రేడియోకి ఎడిషన్కి వెళ్ళినప్పుడు నీది బొంగురు గొంతు, నీ గొంతు రేడియోకి పనికిరాదని తిరస్కరించారు. ఎత్తుగా సన్నగా ఉన్న ఆయన్ను హీరో మెటీరియల్ కాదు నువ్వని కొట్టిపడేశారు. ఎన్నో ఆడిషన్లలో విఫల విఫలమయ్యాడు, ఓటమి పాలయ్యాడు. ఆయన ఆర్థిక కష్టాలు వచ్చాయి. ముంబైలో బ్రతకడానికి, సినిమా అవకాశాల కోసం ఎదురు చూడడానికి ఆయన ఎన్నో ఎన్నో ఆర్థిక కష్టాలను ఎదుర్కొన్నారు. కొన్నిసార్లు తిండికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేదంట my dear friends. కొన్నిసార్లు తిండికి కూడా చాలా ఇబ్బంది పడ్డారంటే ఆయన పడిన శ్రమ అర్థం చేసుకోవచ్చు. వరుస అపజయాలు. మొదటిది పది పదిహేను సినిమాలు ఆయన తీసిన, ఆయనకు అవకాశం అలా ఇలా కష్టపడి అవకాశాలు తెచ్చుకున్న తర్వాత ఆయనకు ఆయన ఫస్ట్ తీసిన పది పదిహేను సినిమాలు పెద్దగా ఆడలేదు. కొన్ని సినిమాలు ఘోరంగా విఫలమయ్యాయి. ఈ అబ్బాయికి నటన రాదు, ఇతని ఇండస్ట్రీకి సరిపోడు అనే విమర్శలు వెలువెత్తాయి. ఏ హీరోకైనా ఇంతటి అపజయాలు ఎదురైతే నిరాశతో వెనుతిరుగుతారు. కానీ ఎవరైనా కూడా, హీరో కాదు నిజ జీవితంలో కూడా ఎవరైనా వెనుతిరుగుతారు. కానీ అమితాబ్ అలా చేయలేదు my dear friends. Turning point వచ్చింది. టర్నింగ్ పాయింట్ వచ్చే వరకు ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. యాంగ్రీ యంగ్ మ్యాన్గా ఆవిర్భావం చెందాడు. ఒక వైఫల్యం తర్వాత మరొక వైఫల్యం చూశాడు. అయినా కూడా ప్రయత్నం ఆపలేదు అమితాబ్ బచ్చన్. తన లక్ష్యం మీద నమ్మకాన్ని కోల్పోలేదు. అప్పుడే ప్రకాష్ మెహ్రా దర్శకత్వంలో వచ్చిన పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రకాష్ మెహ్రా దర్శకత్వంలో Zanjeer cinema my dear friends cinema అవకాశం వచ్చింది ఆయనకి. ఈ సినిమాతో ఆయన యాంగ్రీ యంగ్ మ్యాన్గా అవతరించాడు. అదొక టర్నింగ్ పాయింట్ ఆయన జీవితంలో, అదొక టర్నింగ్ పాయింట్ అతని జీవితంలో Zanjeer cinema my dear friends. ఆ తర్వాత దివార్, షోలే, డాన్ వంటి విజయవంతమైన చిత్రాలతో స్టార్డమ్ అందుకున్నాడు. జీవితాన్ని మార్చేసింది ఆయనకు ఒక ప్రమాదం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆయన జీవితాన్ని మార్చేసిన ప్రమాదం జరిగింది. అదేంటంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో కూలీ సినిమా షూటింగ్లో అమితాబ్కు తీవ్రమైన ప్రమాదం జరిగింది. చావు బ్రతుకుల మధ్య పోరాడారు, కోమాలోకి వెళ్లారు. దేశం మొత్తం ఆయన కోలుకోవాలని ప్రార్థించింది. మృత్యు అంచుల దాకా తిరిగి వచ్చాక ఆయనలో మరింత పట్టుదల పెరిగింది my dear friends. జీవితం పట్ల మరింత గౌరవం పెరిగాయి. ఈ ప్రమాదం తర్వాత కొన్నాళ్ళు సినిమాకు దూరమైన మళ్ళీ పట్టుదలతో తిరిగి వచ్చారు. రెండో ఇన్నింగ్స్ మొదలుపెట్టారు. తొంభయో దశకంలో మళ్ళీ ఆయన కెరీర్ కొంత మందగించింది. సినిమాలో ఆడలేదు, ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడ్డారు. అయినప్పటికీ కూడా ఆయన నిరాశ చెందలేదు. అప్పుడే ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది Kaun Banega Crorepati K B C. Yes my dear friends. అలాంటి టైంలో ఆయన కష్టాల్లో ఉన్న సమయంలో, ఓకే, అప్పుల ఊబిలో ఉన్న సమయంలో, సొంత వాళ్ళే మోసం చేసిన సమయంలో ఆయనను ఆయన జీవితాన్ని మలుపు తిప్పిన ఒక అవకాశమే Kaun Banega Crorepati K B C my dear friends. K B C హోస్ట్గా అమితాబ్ బచ్చన్ కొత్త అవతారం ఎత్తారు. ఆయన సున్నితత్వము, జ్ఞానము, సాధారణ ప్రజలతో మమేకమయ్యే తీరు దేశ ప్రజలందరినీ ఆకట్టుకుంది. సినిమా హీరోగా మాత్రమే కాకుండా ఒక ఆత్మీయుడిగా, ఒక మార్గ దర్శకుడిగా ప్రజల హృదయాల్లో నిలిచిపోయారు. ఆ తర్వాత మెహబ్బతే, బుద్ధా హోగా తేరా బాప్, పింక్ వంటి విభిన్నమైన చిత్రాలతో తన నటనకు కొత్త నిర్వచనాన్ని ఇచ్చారు అమితాబ్ బచ్చన్. అమితాబ్ బచ్చన్ జీవితం గురించి మనం నేర్చుకోవాల్సిన కొన్ని పాఠాలు. ఓపిక, ఎస్ my defence. విజయం రాత్రికి రాత్రి రాదు. ఎంతటి గొప్ప వారినైనా వారైనా కష్టాలు ఎదుర్కొంటారు my defence, గుర్తుపెట్టుకోండి. ఎంతటి గొప్పవారైనా కూడా కష్టాలు ఎదుర్కొంటారు. ఓపికతో ఎదురు చూడాలి. పట్టుదల, ఎన్ని వైఫల్యాలు వచ్చినా మీ లక్ష్యాన్ని వదులుకోకూడదు. పట్టుదలతో కృషి చేయాలి. ఎస్ my defence. నమ్మకంతో ఉండండి, మిమ్మల్ని మీరు నమ్మండి. ఇతరుల ఇతరులు మీ గురించి ఏమనుకున్నా మీకు అవసరం లేదు. మీ సామర్థ్యం మీద మీకు విశ్వాసం ఉండాలి. ఓకే, మనకు ఒక్కొక్కసారి కొన్ని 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 పరిస్థితులు ఎదురవుతాయి. పరిస్థితులకు తగ్గట్టుగా మారడం మనం అలవాటు చేసుకోవాలి. కొత్త సవాళ్ళను స్వీకరించడం నేర్చుకోవాలి. అమితాబ్ నుండి మనం ఇదే నేర్చుకోవచ్చు. కేబీసీ హోస్ట్గా మారడం అందుకు గొప్ప ఉదాహరణ. ఆయన ఒక సినిమా హీరో, కానీ ఒక టీవీ ఛానల్లో హోస్ట్గా వచ్చాడు. దానికి ఆయన మారాలి, నేను మారాలి, నా జీవితంలో మార్పు తెచ్చుకోవాలి, వచ్చిన అవకాశం వినియోగించాలని చెప్పేసి టీవీ ఛానల్లో హోస్ట్గా వచ్చాడు. కేబీసీలో కౌన్ బనేగా కరోడ్పతికి హోస్ట్గా వచ్చాడు. కానీ అది ఎంత గౌరవాన్ని తెచ్చిపెట్టింది ఆయనకి. తన వృత్తిని, ప్రేక్షకులను అమితాబ్ ఎల్లప్పుడూ గౌరవిస్తారు. అది ఆయన విజయ రహస్యాల్లో ఒకటి. అమితాబ్ బచ్చన్ కేవలం ఒక నటుడు కాదు, ఆయన ఒక సంస్థ. ఆయన జీవితం ఓ సినిమా లాంటిది. ఎత్తుపల్లాలు, కష్టాలు, విజయాలు అన్ని కలగలిపిన జీవితం అమితాబ్ బచ్చన్ my dear friends. ఆయన మనకు చెప్పేది ఒకటే, ఏ సవాలైనా ఎదుర్కో, నీ నిలబడు, విజయం నీ పాదాల చెంతకే వస్తుంది. మీరు కూడా మీ లక్ష్యాలను చేరుకోవడంలో ఓపికను, పట్టుదలను, ఆత్మవిశ్వాసాన్ని ఆయుధంగా మలుచుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో ఇప్పటివరకు చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.